వద్దే రా అని చెప్పిన.
పాపులర్ ఉంది శిరీషక్క. అశోక్ మామ అయితే సూపర్ తయారు చేసి పంపిండు. గొంతు బాగుంది నీకు, నాకు లేదు.
ఈడ కొడతా అనే. ఓమ్మా.
నీ పక్కన కూర్చుని నిలబడితే
ఓ ఓమ్మా. ఇప్పుడు కొడితే అయిపోయా కదా మనం. మనం ఇప్పుడు కొడితే అయిపోయా కదా.
ఇప్పుడు దింపడం కాదు, మాట్లాడాలి. వీడియో ఇది, Video video.
ఏం మాట్లాడతావమ్మా?
మాట్లాడాలంటే మా ఊర్లో మంచిగా చేస్తాం, బడా బడా మంచిగా చేస్తాం అని చెప్పాలి.
ఏ
మంచిగా మా ఊర్లో మంచిగా జరుగుతుంది, మంచిగా బడా కొడతాం. అన్ని సాంగులు ఆడతారు, ఎగురుతారు, డ్యాన్సులు చేస్తారు, ప్రోగ్రాం బాగా చేస్తారు మా ఊర్లో అని చెప్పాలి.
హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట.
హ్యాపీగా ఎంజాయ్ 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 ఇంకా.
ఓకే, డ్యాన్సులు చేయడానికి మీ హస్బెండ్స్ ఏమన్నారా?
ఏమన్నారు?
ఏమన్నారా?
ఏమన్నారు వాళ్ళ హస్బెండ్స్ ఏమన్నారు?
హ్యాపీగా
ఇంట్లో పేరెంట్స్ ఏమన్నారు? అందరు హ్యాపీగా చేస్తాం ఏ పండుగ అయినా ఊరికి. రాండి మీరు మంచిగా ఊకాడ ఇల్లు ఏముంటారు కానీ
ఓకే,
ఆ బాబా ఇట్లా రాండి సంవత్సరం.
థమ్స్అప్ ఇప్పిస్తుంటే పొడ్డామే అన్నట. మాకు అవసరం అమ్మా?
ఆ మన బిడ్డ కదా, బిడ్డ కదా, మరదలు ఏమంటారు?
ఎవరి? నాకు మరదలవుతుంది.
బిడ్డ మరదలు పాట పాడమని
మరదలు కదా. పాడమను. పాడమను.
మనం చేస్తాం.
పాడమను.
చేసినావు కదా, ఇప్పుడు బాగా డ్యాన్స్ చేసినావు కదా, ఎట్లా ఉంది నీకు ఫీలింగ్?
ఫీలింగ్ ఇంకా చేయాలి, సంతోషంగా బాగుంది,
హ్యాపీగా ఉందా?
హ్యాపీగా ఉంది, మంచిగా
ఆకలి కూడా అనిపిస్తలేదు.
వస్తుంది, మంచిగా ఉంది, మంచిగా జరిగింది.
ఓకే ఓకే,
హ్యాపీ శుభాకాంక్షలే. పెడతారు కదా, పెట్టండి అట్లా.
శ్రీరామనవమి శుభాకాంక్షలు అని చెప్పండి. చెప్పు. కానీ కానీ
వెంకటాపురం మండలంలో 15 తారీఖు నాడు శ్రీరాముల శుభాకాంక్షలు.
Good good.
మంచిగా లేను నేను.